Hi hello welcome back to our channel. So చూస్తారు కదా మా రమేష్ అన్న డ్యాన్స్ మాస్టర్, మా గురువు. సో ఆయన డ్యాన్స్ అకాడమీ స్టార్ట్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాడు. సో దానికోసం మేము ఇక్కడ త్యాగరాజ గాన సభ చిక్కడపల్లికి వచ్చినాము.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభమైన సందర్భంగా ఇప్పుడు గణపతి గుణపతి
సో వారి సెలబ్రేషన్ కోసం వచ్చినాం. సో అన్న ఎట్లా అనిపిస్తుంది అన్న నీకు ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా ఎన్నో కష్ట నష్టాలు అన్నీ అను ఎదుర్కొంటూ ఇంత దూరం వచ్చినావు అంటే చాలా గ్రేట్ అన్న. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో చెప్పానా,
ఈ కష్టాలు నీకు తెలియదా రాజు, మనం ఎంతో కష్టపడుతూ అప్పటి నుంచి ఎట్లయినా కష్టపడుతూ వస్తున్నాం. కానీ ఇన్నాళ్ళకి ఇరవై సంవత్సరాలకు ఒక ఒక స్థాయిలో చేయడానికి రీచ్ అయినాం. అది కూడా అందరి మా స్టూడెంట్స్, మా గురువుల సహకారంతో, మళ్ళీ ముఖ్యంగా మా పేరెంట్స్, మా పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేయడం ద్వారానే ఇంత దూరం వచ్చినాం, ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అట్లాగే నీలాంటి సీనియర్ స్టూడెంట్స్, నా సీనియర్ స్టూడెంట్స్ కూడా అదే సీనియర్ స్టూడెంట్స్
మాదేముందన్న, మా మాదేం లేదు. సో మేమంటే చాలా మంది, సో మనదేముందన్న, మాదేం లేదు. కానీ నీ కష్టం నీ అంతా ఇక్కడ కనిపిస్తుంది అన్న మాకు. నువ్వు ఇక్కడ ఇంకొంచెం కూడా ముందుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఇక్కడ ఇంత చేయడం అనేది?
ఇట్లా
ఎట్లా వస్తుంది
ఇంత అంటే వర్క్ఫుల్గా అయితే రిస్కే అనిపిస్తుంది రాజు, కాకపోతే సంతోషంగా అనిపిస్తుంది. మనం కూడా ఒక త్యాగరాయగాన సభల్లో ప్రోగ్రామ్ చేయగలుగుతున్నాం, చేస్తున్నాం అనేది ఒక గర్వంగా ఉంది. నెక్స్ట్ టైం కూడా మళ్ళీ రవీంద్ర భారతిలో ప్లాన్ చేస్తాం. అక్కడ కూడా యథావిధిగా పేరెంట్స్ సహకారంతో ఉంటుంది.
జరుపుకోవాలి.
అట్లాగే నువ్వు మరోసారి నీ ఛానల్లో మరోసారి అక్కడ కలుసుకుందాం.
సో నిజంగా కూడా మా అన్న ఎక్కడ స్టార్ట్ అయ్యిండు, ఎక్కడ వరకు వచ్చిండు అనేది చాలామంది కూడా భువనగిరిలో స్టార్ట్ చేసిర్రు, కానీ ఎవరు వారు కూడా ఇంతవరకు దాకా నిలవలేదు. చాలామంది మళ్ళీ డ్రాప్ అవడము ఏదో వాళ్ళకు అనుకూలించకుండా. కానీ ఆ రమేష్ అన్న మాత్రం యాదాద్రి భువనగిరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా, సో కలెక్టర్ నుంచి చిన్న ప్రోగ్రాంలు యాదాద్రి యాదగిరిగుట్టలో కూడా ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా మా రమేష్ అన్న ప్రోగ్రామ్ అందరినీ రమేష్ అన్న పిలుస్తారు. సో నీకు నువ్వు ఒకసారి చెప్పనా మనకు నీ ప్రోగ్రామ్ గురించి, నీ ఎక్స్పీరియన్స్ మొత్తం చెప్పనా?
ఈ ఎక్స్పీరియన్స్ అంటే మనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మా గురువుగారు అయినటువంటి డేవిడ్ రాజు గారి ఆధ్వర్యంలో మన ఈ క్లాసెస్ స్టార్ట్ అయిపోయింది ఇన్స్టిట్యూషన్. ఆ తర్వాత అంచెలంచెలుగా వెళ్ళుకుంటూ two thousand challenge two thousand one అనే ప్రోగ్రామ్తో మనం టీవీ షోలో పోయినాము. నీకు కూడా తెలుసు అది.
అవునవును అవునవును
ఆ షోల ద్వారా చేస్తూ ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీలో కలిపి దా DANCE baby DANCE the D ఈ ప్రోగ్రామ్
జర్నీ టీవీ. ఒక స్టేజ్లో అన్న ఒక స్టేజ్లో మనం లారెన్స్ ముంగడ కూడా మేము డాన్స్ చేసాము బంజారాహిల్స్లో స్టైల్ సినిమాకు.
స్టైల్ సినిమాకు సెలక్షన్స్కి వెళ్ళినాం మనం.
సో
ఆల్రెడీ ఒక డాన్స్ బేబీ డాన్స్ షూటింగ్ కోసం మనం వచ్చినాము. లక్కీ గెస్ట్ హౌస్లో ఉండి సెలక్షన్స్ కోసం మనం పోయినాం.
లక్కీ గెస్ట్ అవునవును
పోయినప్పుడు లారెన్స్ ముందు కూడా చేసినాం మనం.
అవును.
కాకపోతే ఆల్రెడీ అప్పటికే సెలెక్ట్ అయినా కానీ వాళ్ళు సెలెక్ట్ పెట్టిన అది వేరే విషయం.
సో మనకు అదొక గ్రేట్ అది అనుభూతి అంతే, అదొక అదొక ఎక్స్పీరియన్స్ లారెన్స్ డాన్స్ మనం చేయడము.
అనుభూతి అప్పట్లోనే అనుభూతి. లారెన్స్ గారి ముందు చేసినాం.
అప్పట్లో ఈ యూట్యూబ్ ఛానల్, ఈ ఫేస్బుక్లు ఇవన్నీ ఏం లేవు ఫ్రెండ్స్.
అవి ఉంటే ఇప్పటికీ అది మనకు తెలిసి ఒక రెండు వేల నాలుగు రెండు వేల ఐదు
సో అది ఏ ఇయర్ అన్నా మనం పోయింది ఎగ్జాక్ట్లీ కాకుండా రఫ్గా ఆ టైంలో ఇంత సోషల్ మీడియా లేదు ఫ్రెండ్స్. మేము ఏం చేసినప్పుడు కంటిన్యూగా ఒక నాలుగు ఐదు పాటలు ఆపకుండా ఆడుతుంటే డాన్స్ బేబీ డాన్స్ ఈటీవీలో అయితే ఎన్నిసార్లు చేసినాం మేము రామోజీ ఫిల్మ్ సిటీలో ఎన్నిసార్లు చేసాను?
చాలా చాలాసార్లు చేసినాం. ఈటీవీలో ఒక ముప్పై పాటలు చేసినాం.
సెవెన్ టైమ్స్ చేయొచ్చు. ఓకే ఓకే ముప్పై సార్లు చాలా ఎన్నో ప్రోగ్రాంలు అవును మాటీలో చేసాం, జెమినీ టీవీలో.
అంటే అన్ని సెవెన్ టైమ్స్ విన్నర్స్ అయినాము. మా టీవీలో
అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు ఫ్రెండ్స్. సో ఇప్పటికైనా మా రమేష్ అన్న బయటకు వచ్చేయండు. సో చాలా హ్యాపీగా ఉంది మాకు.
ఓకే, బయట బయట ఎప్పుడు ఉన్నాము నటరాజ్ మనం బయట తీసుకొని వస్తాడు.
ఇంతేగా అదే కళను నమ్ముకుంటే ఎంత దూరం రావచ్చు అంటే ఇగో ఇంత దూరం రావచ్చు.
ఓకే
ఇంకా కూడా ముందుకు వెళ్ళొచ్చు, ఇంకా మస్తు ఇంకా చాలా ఉంది. మరి రమేష్ అన్న అయితే ఎంతమంది స్టూడెంట్స్ తయారు చేసిండో అంకెలలాగా అసలు వందల వేలాలు కూడా తయారు చేసిండు. సో నాకైతే చాలా గ్రేట్గా అనిపిస్తుంది కనిపించినప్పుడల్లా. ఏంద్రా ఎట్లా రమేష్ అన్న ఒక్కడు అనిపిస్తుంది, కానీ ఒక్కడైనా కానీ సోలో అదేదో గాంధీ పోయినట్టు ముంగడ పోతూనే ఉన్నాడు. మేమైతే ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాము. Thank you అన్న.
Okay bye Raju.
Hi Shambhavi.
Hi Rajanna.
Shambhavi ఎవరిల్లా? Shambhavi అంటే అక్కనా నువ్వారా? నేను నాగర్ పేరు కూడా కూడా వీడియో ఇస్తున్నా. వీడియో బాబు.
హాయ్ రాజన్న.
శాంభవి సరళ, నీ పేరా
నాగరాణి.
చెప్పు ఇక. అవకాడు నాకు తెలియదు, మర్చిపోయినా. ఇగో చిన్న నాగరా ఇట్రా అమ్మ. ఇప్పుడు
నా కూతురు.
అందరం డాన్సర్లమే ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఇట్లా పేరెంట్స్ డాన్సర్స్ పేరెంట్స్ సరిపోయింది.
ఎవరు అవార్డు
చెల్లేది హాయ్ హాయ్ చెప్పు, ఎట్లా చూడు. సో రమేష్ అన్న చిన్న కూతురు ఈమె. ఇగో ఇగో మా వదిలే, మా రమేష్ అన్న వాళ్ళ వైఫ్, మా వదినే.
చెప్పండి.
చూపిస్తున్నా
ఎవరు?
చూపిస్తున్నా చూపిస్తున్నా. ఇగో చిన్న సో వదినే చెప్పు, వదినే
హాయ్.
చెప్పు వదినే. ఇగో సో అన్న రమేష్ అన్న ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది వదినే? వీడియో కాదు లైవ్ వస్తుంది చెప్పు.
కాదు.
అవునండి. ఏం పేరు నీ పేరు?
చైత్ర.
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 ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నాను ఏ సాంగ్ మీద?
అన్ని సాంగ్స్ అన్ని సాంగ్.
అన్ని సాంగ్స్ మీద చేస్తున్నావా? హాయ్ చెప్పుకోండి.
ఇది మాతరం. ఇది నెక్స్ట్ జనరేషన్ కూడా డ్యాన్స్ అయినారా? హాయ్ చెప్పు. హాయ్.